హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వాసవి మాత ఆత్మార్పణ దినోత్సవం సందర్భంగా మా దగ్గర అంటే బీహెచ్ఎల్ రామచంద్రాపురము కన్యకా పరమేశ్వరి ఆలయంలో నూట ఎనిమిది కలశాలతోని అభిషేకం చేశామండి. ముందుగా ఆ కలశాలకు పూజ చేసి తర్వాత ఆ కలశాలను అందరం తీసుకొని లోపలికి వెళ్ళి అమ్మవారికి అభిషేకం చేశామండి. అందరము గర్భగుడిలోకి లోపలికి వెళ్ళకూడదు కాబట్టి మేమందరం తీసుకొని వచ్చిన నీళ్లను పంతులు గారు లోపలికి తీసుకొని వెళ్ళి అక్కడ అమ్మవారికి అభిషేకం చేశారండి.
ఆ జగముల నేలే తల్లి
తర్వాత బయట ఉన్న శ్రీచక్రంకు మేమందరం కలిసి అభిషేకం చేశామండి.
భలే కన్యకా పరమేశ్వరి నీకు స్వాగతం తల్లి నీకు స్వాగతం.
అభిషేకం తర్వాత పంతులు గారు అమ్మవారికి అలంకారం చేసే వరకు మేమందరం కలిసి వాసవి మాత జీవిత చరిత్ర, వాసవి చాలీసా, కొన్ని భక్తి గీతాలు, భజనలు చేశామండి.
ఏడేడు లోకాలను ఏలేటి
మేము ఇవన్నీ చదివేసరికి పంతులు గారు అమ్మవారికి అలంకారం చేశారండి.
నవ్వుతూ రావమ్మ వాసవి, మా పూజలన్నీ నీకే పరమేశ్వరి.
అలంకారం అయిపోయిన తర్వాత హారతి ఇచ్చారండి పంతులు గారు.
మా పూజలన్నీ నీకే పరమేశ్వరి. జై జై వాసవి మాత నీకు స్వాగతం తల్లి నీకు స్వాగతం.
తర్వాత అందరం కలిసి కుంకుమార్చన చేశామండి. కుంకుమార్చన తర్వాత అందరము అమ్మవారి దర్శనం చేసుకున్నామండి.
బంతి చామంతులతో పూజలెన్నో చేస్తాము,
బంతి చామంతులతో పూజలెన్నో చేస్తాము.
కుంకుమ పూజలు నీకు ముదము తోడ చేస్తాము, మంగళహారతులను నీకు మేము పడతాము.
మంగళహారతులను
చివరిగా హోమం చేశామండి.
మంగళ వాయిద్యాలు అనునిత్యం పూజలమ్మ వాసవి, నీకు భక్తి తోడ భజనలు పరమేశ్వరి. అనునిత్యం పూజలమ్మ వాసవి, నీకు భక్తి తోడ భజనలు.
చివరిగా హోమం తర్వాత పూర్ణాహుతి చేసేటప్పుడు ఆ పూర్ణాహుతిని తీసుకొని ధ్వజస్తంభం చుట్టూ మూడు ప్రదక్షిణలు చేసి తర్వాత ఆ పూర్ణాహుతిని హోమంలో వేశామండి.
హోమం తర్వాత అందరం హోమం చుట్టూ మూడు ప్రదక్షిణలు చేస్తామండి.
వైశ్యుల కావగ కన్యకగా వెలసితివే,
చివరిగా అమ్మవారికి హారతి ఇచ్చేసేసి తీర్థప్రసాదాలు తీసుకున్నామండి.
విద్యను వసగే
ఇదేనండి మా వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయంలో అమ్మవారి ఆత్మార్పణ దినోత్సవం సందర్భంగా జరిగిన పూజా కార్యక్రమం అండి.
నీ రూపం అపురూపం
Okay friends, bye bye. Please like, share and subscribe.
కరుణగల్ల మా తల్లి వాసవి అమ్మా.